Hi friends, so ఈరోజు నేను కొబ్బరి అన్నం వండుతున్నానండి. ఈ కొబ్బరి అన్నం వండేటప్పుడు మనం కొబ్బరి పాలు తీయాలి కదా. సో నేను సుజాత గ్రైండర్ కొనుక్కున్నాను కదండి. ఈ సుజాత గ్రైండర్లో కొబ్బరి పాలు ఏ విధంగా ఎక్స్ట్రాక్ట్ చేయాలో నేను చూపిస్తాను. ఇది సుజాత గ్రైండర్. సో కొబ్బరి పాలని ఇందులో ఎక్స్ట్రాక్ట్ చేయాలన్నమాట. కొబ్బరి పాలని ఇందులో తీయాలన్నమాట. నేను ప్రీవియస్ వీడియోలో ఏం చెప్పానండి, జార్ ఏ విధంగా సెట్ చేయాలో నేను చెప్తాను అని చెప్పాను కదా. సో జ్యూసర్ ఏ విధంగా సెట్ చేయాలో, అసెంబుల్ చేయాలో నేను మీకు చెప్తాను కదా. ఈ వీడియోలో జార్ అనేది ఏ విధంగా సెట్ చేయాలో చెప్తానండి. ఈ సుజాత గ్రైండరు ప్రొసీజర్ ఉంటుంది అన్నమాట, అర్థమవుతుందండి. ఇది జార్ హోల్డర్. ఈ జార్ హోల్డర్ని ఫిక్స్ చేయాలండి ముందు మనం. లాక్ అయిపోవాలి, చూసారా, లాక్ అయిందన్నమాట. ఈ విధంగా మనం లాక్ చేసేసుకోవాలి. చూసారా, అటు ఇటు తిరగట్లేదు. జార్ హోల్డర్ చాలా ఇంపార్టెంట్ అండి. కొంతమంది జార్ హోల్డర్ యూజ్ చేయకుండా గ్రైండ్ చేసేస్తారు, దానివల్ల చాలా ప్రమాదం అండి. జార్ ఎగిరిపోయే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఇదేంటంటే కోకోనట్ మిల్క్ ఎక్స్ట్రాక్ట్ చేసేదన్నమాట. సో దీన్ని ఇందులో పెట్టాలండి. ఇది కూడా ఫిక్స్ చేయాలన్నమాట. ఓకేనండి. నెక్స్ట్ ఈ జార్ హోల్డర్ను మనం ఫిక్స్ చేయాలి. నెక్స్ట్ ఈ జార్ని మనం ఫిక్స్ చేయాలి. ఓకేనండి. సో మనము కొబ్బరి ముక్కల్ని వేసేద్దాం. ఈవేళ మనం కొబ్బరి అన్నం వండుతున్నాం కదా, కొబ్బరి ముక్కల్ని వేసేద్దాం. అన్నీ వేసేయచ్చండి, ఇది పెద్దగా ఉంది కదా. అన్నీ వేసేస్తున్నాను. నీళ్ళు ఏ విధంగా వేయాలో నేను చెప్తానండి. సో నీళ్ళు ఏ విధంగా వేయాలంటేనండి, కొబ్బరి పాలు గ్రైండ్ అయ్యేటప్పుడు నేను ఈ 2 గ్లాసులు బాస్మతి రైస్ తీసుకున్నాను అనమాట. సో అందుకనే మనం ఏం చేస్తాం, ఒక గ్లాస్ నీళ్ళు వేస్తాం. ఓకేనండి. 2 గ్లాసులు అంటే నాకు ఎంత పడుతుందండి, 4 గ్లాసుల కొబ్బరి పాలు కలెక్ట్ చేయాలి. సో ఒక గ్లాస్ వేసుకోవచ్చు, 2 గ్లాసులు వేసుకోవచ్చు. నేను ముందు ఒక గ్లాస్ వేస్తున్నాను. సో ఎప్పుడైనా ఈ ఎలక్ట్రికల్వి మనము హ్యాండిల్ చేసేటప్పుడు జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలండి. సిరి సిరి తవ్వ బాస్మతి రైస్ యూస్ చేశానండి. బాస్మతి రైస్ తోటే ఈరోజు నేను కొబ్బరి అన్నం వండుతున్నాను అనమాట. సో మన కొబ్బరి పాలు డైరెక్ట్గా ఇందులోకి వచ్చేస్తాయండి. ఇంకా మనం ఏమీ ఫిల్టర్ చేయవసరం లేదు.
So 1 glass. So ఒక గ్లాస్ వచ్చింది. ఇంకానండి, ఇంకా మనం గ్రైండ్ చేయాలన్నమాట, ఇంకా గ్రైండ్ చేయాలి. సో ఇది కూడా నేను ఇందులోనే వేసేస్తాను. ఒక గ్లాస్ తీసాం కదా, ఇంకా 3 గ్లాసులు. కొబ్బరి పాలు తీయటం చాలా ఈజీ అండి ఇందులో. సో కరెక్ట్గా 4 గ్లాసులు వచ్చిందండి చిక్కటి పాలండి. సో నేను మిగిలినవి కూడా వేసేస్తున్నాను. చిక్కటి పాలతో ఇప్పుడు మనం కొబ్బరి అన్నం చేస్తున్నాం అన్నమాట. ఇవన్నీ మీకు తీసేస్తాను. సో నెక్స్ట్ ఇంకా నేను ఇవన్నీ క్లీన్ చేసి మళ్ళీ వస్తాను. ఈ మిల్క్ అంతా ప్రిపేర్ చేస్తాం కదండి. సో ఆ తర్వాత ఈ పాండనస్ లీవ్స్ అండి, వీటిని నేను వేస్తున్నాను. చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది అన్నమాట. సో మనకి ఫ్లిప్కార్ట్లో ఈ ప్లాంట్ దొరుకుతుంది. నేను కొనుక్కున్నానండి, చిన్న ప్లాంట్ పంపించారు, ఇప్పుడు ఇంత పెద్ద ప్లాంట్ అయిపోయింది అనమాట. సో తర్వాత అండి ఒక పావు స్పూను పసుపు వేస్తున్నాం, ఓకేనా. పసుపు వేసిన తర్వాత ఏం చేస్తామంటే ఉప్పు వేస్తామండి. కొంతమంది మింట్ లీవ్స్ వేసుకుంటారు, కొంతమంది కొత్తిమీర కూడా వేసుకుంటారండి ఫ్లేవర్ కోసం. నేను పాండనస్ లీవ్స్ వేస్తాను కదా, ఆ తర్వాత ఉప్పు వేసుకుంటామండి.
చాలా బాగుందండి. పాలు చిక్కటి పాలతో చేస్తున్నాం కదా. ఇంకొంచెం పడుతుంది ఉప్పు. కరెక్ట్గా సరిపోయిందండి ఉప్పు. ఉప్పు కరెక్ట్గా సరిపోయింది. సో ఇంతటితో అయిపోయింది అనుకుంటున్నారా? అవ్వలేదండి. మనము బే లీవ్స్ వేసేస్తాం. బే లీవ్స్ వేసిన తర్వాత అండి మనం మసాలా తయారు చేసుకోవాలన్నమాట. చెక్క, అనాస పువ్వు, స్టార్ అనీస్ ఇవన్నీ వేయాలండి. నట్మెగ్ కూడా వేస్తున్నాను అనమాట. ఇవన్నీ వేసుకొని పొడుగు కొంచెం చల్లుతాం. ఇంకా నెయ్యి ఒకటి వేయాలి, నెయ్యి ఒకటి వేయాలి.
గరం మసాలా మొత్తము గ్రైండ్ అయిపోయిన తర్వాత అండి మనము ఒక స్పూన్ వేసుకోండి, లేకపోతే నేనైతే హాఫ్ స్పూన్ వేసుకున్నానండి. హాఫ్ స్పూన్ వేసుకున్నాను అనమాట. మీ కాళ్ళతో ఒక స్పూన్ వేసుకోవచ్చు అన్నమాట. ఒక స్పూన్ గరం మసాలా మనం వేసేసుకొని మనము పొయ్యి మీద పెట్టేయడమేనండి. సో కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకుంటాం అన్నమాట. చాలా హెల్దీ అండి కొబ్బరి అన్నం అయితే, చాలా హెల్దీ అన్నమాట. మనం వారానికి ఒకసారి వండుకుంటే చాలా మంచిదండి. సో ఇది ఏంటంటే ఆర్గానిక్ గీ మాట. ఆ చిన్న సీసాయే 100 రూపాయలండి, కాస్ట్లీ మాట. మేము ఎక్కువ గీ యూస్ చేయం. ఇదిగో ఇలాంటి కొబ్బరి అన్నాలు బిర్యానీలు వండుకున్నప్పుడు ఒక స్పూన్ వేస్తాను అంతే. బాగా కలుపుకోవాలండి స్పూన్తో. బాగా కలుపుకున్న తర్వాత ఇంక దీన్ని మనము స్టవ్ మీద పెట్టేయడమే మాట. సో బాగా కలపాలన్నమాట మొత్తం. సో మీరు మింట్ లీవ్స్ వేసుకోవచ్చు, అదేవిధంగా కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. నేను వేయలేదు అన్నమాట, పాండనాస్ లీవ్స్ వేసాను. ఇంకా పొయ్యి మీద పెట్టేయడమే. ఇంకా మనకి కొబ్బరి అన్నం రెడీ. పొయ్యి మీద పెట్టొచ్చి తర్వాత మళ్ళీ నేను మీకు చూపిస్తానండి.